ఆర్వీఎస్ బుల్స్
ఏమండి, దయచేసి వెనక్కి కూర్చోవాలి బాబు. పార్కింగ్ వాళ్ళు వెనక్కి కూర్చోవాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
కూర్చోండి, కూర్చోండి.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మీరు కూడా కూర్చోండి. పది నిమిషాలు కూర్చోండి. మీరు కూడా అమ్మా, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి. ఏమండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి. వెనక వాళ్ళ కనపట్ల మా లేవ కూర్చోండి అమ్మా. రెండు నిమిషాలు మీరు కూడా కూర్చోండి.
ఆఖరి జత వారు రెడీగా ఉన్నారు.
వీళ్ళంతా ఎంకరేజ్ చేయాలి. పక్కన దొరకాలి, వెనక్కి కూర్చోవాలి మీరు,
ఇన్సూరెన్స్ వర్తించదు. నీకే చెప్పేది ఓ పెద్ద పోయింది.
వెనక్కి ఉండాలి.
నువ్వు
వెనక్కి వెనక్కి ఉండాలి.
కూర్చోండి అయ్యా. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
వీటిలో కొట్టండి, దాన్ని కొట్టరండి నల్లదైనా అసలు.
ఆ,
ఐదు నిమిషములు ఉన్నది. జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బయలుదేరి రావాలండి.
గెలవ ఇంకా చివరికి.
ఏమంటే అట్లా కూర్చొని మసాలా తర్వాత తినొచ్చు, మన పని మసాలా ఉంది. పిల్లలు
తప్పుకోరా తల్లి.
మనకు కోరుతారు, ఒత్తులు కోరాల్సి వస్తుంది. ఒక్క నిమిషము ఉన్నది. చిన్న జాగ్రత్తగా ఉండండి అయ్యా.
వెళ్తలే ఇంకా. ఆ చివరికి వెళ్ళి మళ్ళీ రెండు బొక్క బొక్క పెడతారంట వెళ్ళి ఆ చివరికి వెళ్ళి మళ్ళీ మా రాదు మాట్లాడడానికి నాకు సెకండ్ అయిపోతుంది కదా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
దాన్నే కొడుతున్నారు, లాగేదాన్నే కొడుతున్నారు.
అబ్బో ఆమోన్ ఏంటో ఉంది. ఇదేంటో ఇక్కడ రవి దగ్గర రాకుండా అటు వెళ్తున్నాయి. ఇంతలో మనిషి ఉంటే రవి జరిసిపోయింది. సమయము పూర్తయినది.
ఆడిగా తెత్తాలి, తెత్తాలి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణాజిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళములు. పద్దెనిమిది వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల కృష్ణాజిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు కాకుమాను గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో సుబ్బారెడ్డి గారు, బదిగం మండలం వారిపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణాజిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత రెండు వేల మూడు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత పద్దెనిమిది వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో కూడా వారి జత కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.